మా నాన్న రాజస్థాన్ కోర్టులో సభ్యుడిగా మారడానికి రాజ్కోట్కు పోర్బందర్ను విడిచిపెట్టినప్పుడు నాకు దాదాపు ఏడు సంవత్సరాలు ఉండాలి. అక్కడ నన్ను ప్రాథమిక పాఠశాలలో చేర్పించారు. నాకు బోధించిన ఉపాధ్యాయుల పేర్లు మరియు ఇతర వివరాలతో సహా ఆ రోజులు నాకు బాగా గుర్తున్నాయి. పోర్బందర్లో లాగా ఇక్కడ కూడా నా చదువుల గురించి గమనించడానికి ఏమీ లేదు. నేను సాధారణ విద్యార్థిని మాత్రమే కావచ్చు. ఈ పాఠశాల నుండి నేను సబర్బన్ పాఠశాలకు మరియు అక్కడి నుండి ఉన్నత పాఠశాలకు వెళ్ళాను. అప్పటికే నా పన్నెండవ సంవత్సరానికి చేరుకున్నాను. ఈ తక్కువ వ్యవధిలో నా టీచర్లకు లేదా నా పాఠశాల సహచరులకు ఎప్పుడూ అబద్ధం చెప్పినట్లు నాకు గుర్తు లేదు. నేను చాలా సిగ్గుపడేవాడిని మరియు అన్ని కంపెనీలకు దూరంగా ఉండేవాడిని. నా పుస్తకాలు మరియు నా పాఠాలు నా ఏకైక సహచరులు. గంట కొట్టే సమయానికి స్కూల్లో ఉండడం, స్కూలు మూయగానే ఇంటికి పరిగెత్తడం నా రోజువారీ అలవాటు. నేను ఎవరితోనూ మాట్లాడటం భరించలేనందున నేను అక్షరాలా వెనక్కి పరిగెత్తాను. ఎవరైనా నన్ను ఎగతాళి చేస్తారేమో అని కూడా నేను భయపడ్డాను. నేను హైస్కూల్లో మొదటి సంవత్సరం చదువుతున్నప్పుడు పరీక్షలో జరిగిన ఒక సంఘటన ఉంది మరియు ఇది రికార్డ్ చేయదగినది. మిస్టర్ గైల్స్, ఎడ్యుకేషనల్ ఇన్స్పెక్టర్, తనిఖీకి వచ్చారు. స్పెల్లింగ్ ఎక్సర్సైజ్గా వ్రాయడానికి అతను మాకు ఐదు పదాలను సెట్ చేశాడు. అందులో ఒక పదం కేటే. నేను తప్పుగా వ్రాశాను. గురువు తన బూట్ పాయింట్తో నన్ను ప్రాంప్ట్ చేయడానికి ప్రయత్నించాడు, కానీ నేను ప్రాంప్ట్ చేయబడలేదు. నా పొరుగువారి స్లేట్ నుండి స్పెల్లింగ్ను కాపీ చేయమని అతను కోరుతున్నాడని చూడటం నాకు అంతుపట్టని విషయం, ఎందుకంటే కాపీ చేయకుండా మమ్మల్ని పర్యవేక్షించడానికి ఉపాధ్యాయుడు ఉన్నారని నేను అనుకున్నాను. ఫలితం ఏమిటంటే, నేను తప్ప అబ్బాయిలందరూ ప్రతి పదాన్ని సరిగ్గా స్పెల్లింగ్ చేసినట్లు కనుగొనబడింది. నేను మాత్రమే తెలివి తక్కువవాడిని. ఈ మూర్ఖత్వాన్ని నా ఇంటికి తీసుకురావడానికి గురువు తరువాత ప్రయత్నించాడు, కానీ ప్రభావం లేకుండా. నేను కాపీ చేసే కళను ఎప్పుడూ నేర్చుకోలేకపోయాను. అయినా ఆ సంఘటన నా గురువు పట్ల నాకున్న గౌరవాన్ని ఏమాత్రం తగ్గించలేదు. నేను స్వతహాగా పెద్దల తప్పులకు అంధుడిని. ఆ తర్వాత ఈ టీచర్ యొక్క అనేక ఇతర వైఫల్యాల గురించి నాకు తెలిసింది, కానీ ఆయన పట్ల నాకున్న గౌరవం అలాగే ఉంది. ఎందుకంటే నేను పెద్దల ఆదేశాలను అమలు చేయడం నేర్చుకున్నాను, వారి చర్యలను స్కాన్ చేయడం కాదు. అదే కాలానికి చెందిన మరో రెండు సంఘటనలు నా స్మృతిలో ఎప్పుడూ నిలిచిపోయాయి.
నియమం ప్రకారం నా పాఠశాల పుస్తకాలకు మించి చదవడం పట్ల నాకు అసహ్యం ఉండేది. రోజువారీ పాఠాలు చేయవలసి వచ్చింది, ఎందుకంటే మా గురువుగారిని మోసం చేయడం నాకు ఎంతగానో ఇష్టం లేదు. అందువల్ల నేను పాఠాలు చేస్తాను, కానీ తరచుగా వాటిలో నా మనస్సు లేకుండా. అందువల్ల పాఠాలు కూడా సరిగ్గా చేయలేనప్పుడు అదనంగా చదవడం గురించి ప్రశ్నే లేదు. కానీ ఎలాగోలా నా చూపు మా నాన్న కొన్న పుస్తకం మీద పడింది. అది శ్రావణ పితృభక్తి నాటకం, శరవణ తన తల్లిదండ్రుల పట్ల భక్తిని తెలిపే నాటకం. నేను చాలా ఆసక్తితో చదివాను. మా ఊరికి అదే సమయానికి యాత్రికుడు షోమెన్ వచ్చారు. నాకు చూపించిన చిత్రాలలో ఒకటి, శ్రవణుడు తన భుజాలకు అమర్చిన జోలెల ద్వారా అతని అంధ తల్లిదండ్రులు తీర్థయాత్రకు వెళ్తున్నారు. పుస్తకం మరియు చిత్రం నా మనసులో చెరగని ముద్ర వేసింది. నువ్వు కాపీ కొట్టడానికి ఇదిగో ఒక ఉదాహరణ అని నేనే చెప్పాను. శ్రవణ మృతితో తల్లిదండ్రులు పడిన రోదన ఇప్పటికీ నా జ్ఞాపకంలో మెదులుతోంది. కరిగే ట్యూన్ నన్ను బాగా కదిలించింది మరియు మా నాన్న నా కోసం కొనుగోలు చేసిన ఒక కచేరీలో నేను దానిని ప్లే చేశాను. మరొక నాటకానికి సంబంధించి ఇలాంటి సంఘటన జరిగింది. సరిగ్గా ఇదే సమయంలో ఒక నాటకీయ సంస్థ ప్రదర్శించే నాటకాన్ని చూడటానికి మా నాన్నగారి అనుమతిని పొందాను. ఈ నాటకం హరిశ్చంద్ర నా హృదయాన్ని దోచింది. అది చూసి నేను ఎప్పుడూ అలసిపోలేదు. కాని నేను ఎంత తరచుగా వెళ్ళడానికి అనుమతించబడాలి? ఇది నన్ను వెంటాడింది మరియు నేను సంఖ్యాపరంగా హరిశ్చంద్రునిగా నటించాను. హరిశ్చంద్రుడిలా అందరూ సత్యవంతులుగా ఎందుకు ఉండకూడదు అనేది రాత్రి పగలు నన్ను నేను వేసుకున్న ప్రశ్న. సత్యాన్ని అనుసరించడానికి మరియు హరిశ్చంద్రుడు అనుభవించిన అన్ని కష్టాలను అధిగమించడానికి అది నాకు స్ఫూర్తినిచ్చింది. హరిశ్చంద్రుని కథను నేను అక్షరాలా నమ్మాను. అవన్నీ తలచుకుంటూ నాకు చాలాసార్లు కన్నీళ్లు తెప్పించేవి. హరిశ్చంద్రుడు చారిత్రాత్మక పాత్ర కాలేడని నా సామాన్య జ్ఞానము ఈనాడు చెబుతోంది. ఇప్పటికీ హరిశ్చంద్రుడు మరియు శ్రవణ ఇద్దరూ నాకు సజీవ వాస్తవాలు మరియు ఈ రోజు నేను ఆ నాటకాలను మళ్లీ చదవాలనుకుంటే నేను మునుపటిలా కదిలిపోతానని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను.